సమాజములో మార్పు సాధ్యం కాదు అని పదే పదే చెప్పేవాడు. ఈ దేశంలో సామాజిక అణచివేత, అణగారిన కులాల విముక్తి కావాలన్నా అది క్లాస్ స్ట్రగుల్ తోనే సాధ్యమవుతుంది. అదే సమయంలో సామాజిక అణచివేత వ్యతిరేకంగా పోరాడకుండా క్లాస్ స్ట్రగుల్ సాధ్యం కాదు అని కూడా చెప్పాడు. అందుకే the fight against the social oppression and economic exploitation should be integrated అని ఆయన చెప్పిన రెండవ సూత్రం. ఇక ఆయన చెప్పిన అధ్యయన విధానం కూడా అద్భుతమైనది, విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది, మన అకాడమిక్ లైఫ్ లో కూడా ఉపయోగపడుతుంది. పదే పదే ఆయన ఒక మాట చెప్పేవాడు, the concrete assessment of the concrete situation is the essence of Marxism అని చెప్పేవాడు. Concrete study of the concrete conditions is the essence of Marxism అని లెనిన్ చెప్పిన మాటను అనేక ఉపన్యాసాల్లో ఉదహరించేవాడు. The concrete assessment of the concrete situation అంటే నిర్దిష్ట పరిస్థితుల నిర్దిష్ట విశ్లేషణ చెయ్యాలి అని. అందువల్ల మనము జీవితంలో ఒక ఈ ఈ ఈ మాట మీరు ఎన్నిసార్లు అనుకోండి, ఆఖరికి మీరు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఆన్సర్ రాసినా కూడా the concrete analysis of the concrete situation మీరు మీరు కనుక రాస్తే మీరు ఆ ఎగ్జామ్లో టాప్ ర్యాంక్తో పాస్ అవుతారు. అందువల్ల ఆయన అధ్యయన స్వభావాన్ని, అధ్యయన మార్గాన్ని కూడా మనకిచ్చారు. ఇక ఆయన ఏ ఆలోచనలకు నిలబడ్డాడు? SFI కార్యకర్తగా, SFI అఖిల భారత అధ్యక్షుడిగా ఆయన ఎత్తుకున్న జెండాలో ఇండిపెండెన్స్, డెమోక్రసీ, సోషలిజం ఈ మూడు లక్ష్యాలతో ఆయన జీవిత రాజకీయ పోరాటం మొదలైంది. ఇవి ఇక్కడ ఇవాళ వేదిక పైన ఉన్న సభలో ఉన్న అనేక మంది జెండాలు వేరైనా ఈ ఎజెండాతో విభేదించేవారు ఎవరూ లేరన్న నమ్మకం. స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సామ్యవాదం అనే ఈ మూడు ఆలోచనలకు ఉస్మానియా విశ్వవిద్యాలయం పురిటిగడ్డ. అది వందే మాతర పోరాటం పుట్టిన గడ్డ ఇది. ఇలాంటి విలువలు ఇవాళ ఏంటి పరిస్థితి? ఇవాళ మీకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక భిన్నాభిప్రాయం చెప్తే చంపుతాము అనే దశలో భారతదేశ సమాజాన్ని తీసుకొస్తున్నాం. భిన్నమైన ఆహారం తింటే నిన్ను మూకదాడిలో చంపేస్తాం, నువ్వు ఏం తినాలో మేమే చెప్తాం, నువ్వు ఏ బట్టలు వేసుకోవాలో మేమే చెప్తాం, నువ్వు ఏ భాష మాట్లాడాలో మేమే చెప్తాం, నువ్వు ఎలా పండుగ జరుపుకోవాలో మేమే చెప్తాం అనే ఒక ఆలోచన ధార ఇవాళ సమాజాన్ని శాసిస్తున్న వేళ sitaram yechury ఇచ్చిన స్ఫూర్తి ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వాన్ని ఉండాలి. The the right to the we agree to disagree అని. అందుకే మీకు ఆశ్చర్యం వేస్తుంది, sitaram yechury మరణిస్తే జేపీ నడ్డా, భారతీయ జనతా పార్టీ అఖిల భారత అధ్యక్షుడు, ఆయన ఇచ్చిన నివాళి చూడండి. సీతారాం ఏచూరికి ఆ ఈశ్వరుని ప్రియ చరణాల ముందు శాశ్వత స్థానము లభిస్తుందని ఆశిస్తున్నాను అన్నాడు. ఈశ్వరునే నమ్మని కమ్యూనిస్టు నేతకు ఈశ్వరుని ప్రియ పాదాల ముందు స్థానం లభిస్తుంది అని భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిచ్చిన నివాళి. దుర్మార్గం ఏంటంటే అలాంటి గొప్ప నివాళి బీజేపీ అధ్యక్షుడిస్తే sitaram yechury క్రైస్తవుడు, sitaram yechury పాకిస్తాన్ జిందాబాద్ అన్నాడు. ఇలాంటి పనికి మాలినటువంటి ప్రచారాలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో జరిగాయి. కానీ ఆయన ఆలోచన సరళి. మీకు పార్లమెంట్లో ఒక ఉదాహరణ చెప్తాను. ఎంత భయంకరమైన దాడి తనపైన జరిగినా చాలా హ్యూమరస్గా అంతే ఘాటుగా సమాధానం చెప్పే ఆయన సామర్థ్యము ఆదర్శనీయం. జయరాం రమేష్ మీకు అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు. యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ ప్రభుత్వానికి రెండు వేల ఎనిమిదిలో మీ అణు ఒప్పందం విషయంలో వామపక్షాల మద్దతు ఉపసంహరించుకున్నప్పుడు జయరాం రమేష్ ఏమన్నాడంటే జయరాబిచ్వరి అన్నాడు. జయరాబిచ్వరి అంటే అంటే సీతారాం ఏచూరిలో రి అనేది తీసుకొని జయ మీరు సీతారాబిచ్వరి అన్నాడు. అంటే మీరు ఆబిచ్వరి రాస్తున్నారు ఈ ప్రభుత్వానికని సీతారాబిచ్వరి అని పదం వాడాడు. దానికి sitaram yechury నవ్వి, మీరు ఈ దేశ స్వావలంబనను, ఈ దేశ ఆర్థిక స్వేచ్ఛను జయరాం ఆర్చరీలో పెడుతుంటే మేము ఏం చేయాలి అని అడిగాడు. అంటే జయరాం కనుక జయరాం మార్చరీ అంటే మీరు ఈ దేశ ఆర్థిక స్వేచ్ఛను మార్చరీలో పెడుతున్నాడు అన్నాడు. సాధారణంగా ఆబిచ్వరి అంటే ఎట్లుంటది, నా కొడుకు అని తిట్టాలి ఇక వెంటనే ఇవాళ భాషలో అయితే. కానీ sitaram yechury నవ్వుతూ, నిజమే, మీరు ఈ దేశ ఆర్థిక స్వేచ్ఛను స్వావలంబనను జయరాం ఆర్చరీలో పెడుతున్నారు కనుక మేము మాట్లాడాల్సి వస్తుంది అన్నాడు. అంటే ఇది భారతీయ ప్రజాస్వామిక స్ఫూర్తి. అంటే భిన్నమైన అభిప్రాయాలు ఉండొచ్చు, భిన్నమైన ఆలోచనలు ఉండొచ్చు, కానీ ఘర్షణ ఆలోచనల మధ్య ఉండాలి. కానీ ఆలోచనల ఘర్షణలో పోరాడ చేత కాని వాడే హింస వైపు, భౌతిక దాడి వైపు, అబద్ధాల వైపు వెళ్తాడు. అందువల్ల sitaram yechury ఇస్తున్న గొప్ప సందేశం అంటే ఈ దేశంలో ఆలోచనల పోరాటం ఎలా నడపాలి, ఆశయాలు మాత్రమే ఉంటే సరిపో, పటిష్టం చేసుకునే అధ్యయనం ఉండాలి. ఆ అధ్యయనము నీ ఆలోచనలను పదునెక్కించాలి, ఆ ఆలోచనల్ని వ్యక్తీకరించగలిగే సామర్థ్యం ఉండాలి అని. అందువల్ల sitaram yechury జీవితంలో మనకు కనబడేది, ఆయన వ్యక్తిత్వంలో కనబడేది ఆశయము, అధ్యయనము, ఆలోచన, వ్యక్తీకరణ. ఈ నాలుగింటిని గనక విద్యార్థి ఉద్యమ నేతలు అలవర్చుకుంటే మనం sitaram yechury వారసులుగా మీరు భారత రాజకీయాల్లో ఓ గొప్ప స్థానాన్ని సాధించగలుగుతారు. కానీ ఆశయాలు ఉంటే సరిపోదు, దానికి తగిన అధ్యయనం ఉండాలి. అధ్యయనం ఉంటే సరిపోదు, ఆ అధ్యయనం పదునెక్కిన ఆలోచనలనివ్వాలి. ఆ పదునెక్కిన ఆలోచనలుంటే సరిపోవు, అది అశేష ప్రజావాహిని ముందు వ్యక్తీకరించగలగాలి. ఈ నాలుగు రకాల పనుల్లో కూడా sitaram yechury అద్భుతమైన సామర్థ్యాన్ని ప్రదర్శించిన వ్యక్తి. అందుకే ఈ రోజున్న రాజకీయ వాతావరణంలో, ఈ దేశంలో భయంకరమైన ఆర్థిక అసమానతలు పెరుగుతున్న సమాజంలో, ఈ దేశంలో స్వాతంత్రము భిన్నత్వముపై దాడి జరుగుతున్న సమయంలో, లౌకిక వాదం పైన దాడి జరుగుతున్న సమయంలో, సమాఖ్య స్ఫూర్తికి విఘాతాన్ని కలిగిస్తున్న సమయంలో, రాజ్యాంగ విలువలపైన అటాక్ జరుగుతున్న సమయంలో sitaram yechuryకి ఇచ్చే నిజమైన నివాళి ఏంటంటే, ఆయన చూపిన బాటలో ఆలోచనల పోరాటంతో పాటు ప్రజా ఉద్యమాల్ని బలోపేతం చేస్తూ ఆ ప్రజా ఉద్యమాలకు మీ మేధోశక్తిని విశ్వవిద్యాలయ విద్యార్థులుగా, ఉస్మానియా విశ్వవిద్యాలయ బిడ్డలుగా ఆయన ఆశయాల స్ఫూర్తికి, ఆ ప్రజా ఉద్యమాలకు మన మేధోశక్తిని అందించడమే నిజంగా sitaram yechuryకి ఇచ్చే నిజమైన నివాళి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.